ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. తెల్ల నువ్వులు ఎక్కువగా వాడతారు కానీ నల్ల నువ్వులు చాలామంది వంటల్లో వాటిలో వాడరు. కానీ నల్ల నువ్వుల్ని తప్పనిసరిగా కొన్ని సందర్భాల్లో ప్రత్యేకంగా తెల్ల నువ్వులకు బదులుగా ఉపయోగిస్తూ ఉంటారు. తద్దినాలు పెట్టినప్పుడు, నెల నెల ఎప్పుడన్నా ఇంట్లో వారు చనిపోయినప్పుడు మాచికాయలు పెట్టినప్పుడు, సంవత్సరేకం పెట్టినప్పుడు కానీ, కర్మకాండాలు వేసే పదమూడు రోజులు కానీ, ఇలాంటి సందర్భాల్లో నల్ల నువ్వులు ఆ పూజా కార్యక్రమాలు ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఎవరికైనా శనిపోవాలంటే నల్ల నువ్వుల్ని దానం చేసేయండి అంటుంటారు. అందుకని బ్రాహ్మలకి నల్ల నువ్వుల్ని దానం చేస్తారు. మరి ఇట్లాంటి పూజా కార్యక్రమాలు చేయించినప్పుడు మనం ఇచ్చిన నల్ల నువ్వులు కానీ, శనిపోవటానికి మనం దానం చేసిన నల్ల నువ్వులు కానీ బ్రాహ్మలు పట్టుకెళ్ళి బాగా తింటారు. అందుకే మనందరం ఇచ్చిన నల్ల నువ్వులు వాళ్ళ బాగా తింటున్నారు కదా, అసలు ఇలా ఎందుకు పెట్టారు? అసలు నల్ల నువ్వుల్లో ఏముంటాయి, అసలు నల్ల నువ్వుల్లో ఏమి లాభాలు ఉంటాయి తెల్ల నువ్వుల కంటే అని ఒకసారి దాని పోషకాల వివరణ కనుక చూస్తే బాగుంటుందని నాకు అనిపించి స్టడీ చేస్తే రెండు అతి ముఖ్యమైన బెనిఫిట్స్ నల్ల నువ్వుల వల్ల వస్తున్నాయి. తెల్ల నువ్వుల కంటే ఇంకెక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి ఇవి. మొట్టమొదటిది హయ్యెస్ట్ కాల్షియం. ఏం తెల్ల నువ్వులే చెప్పారు కదా రాజుగారు మీరు అనొచ్చు, టేస్ట్గా బాగుంటే చూడటానికి బాగుంటే అని తెల్ల నువ్వులు చెప్పాం. వంద గ్రాముల తెల్ల నువ్వుల్లో పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటే వంద గ్రాముల నల్ల నువ్వుల్లో పదహారు వందల అరవై నాలుగు మిల్లీగ్రాముల కాల్షియం ఉంది. మరి దగ్గర దగ్గర రెండు వందల మిల్లీగ్రాముల కాల్షియం నల్ల నువ్వుల్లో తెల్ల నువ్వుల కంటే ఎక్కువ ఉంది ఇక్కడ. ఇది కాల్షియం రిచ్ నల్ల నువ్వులు. ఇక మిగతా ఆహారాలన్నీ కాల్షియం దీనికంటే తక్కువే, బాగా ఎక్కువ కాల్షియం ఉంది నల్ల నువ్వుల్లోనే. అట్లాగే రెండవ రిచ్ సోర్స్ ఏమిటి నల్ల నువ్వుల స్పెషాలిటీ? నేను ఇంతకాలం మీ అందరికీ జింక్ ఇమ్యూనిటీ కోసం కావాలి అంటే గుమ్మడి గింజల పప్పు తినండి అని చెప్పేవాడిని. కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు కూడా జింక్ ఇంపార్టెన్స్ బాగా చెప్పారు మీకు అందరూ. జింక్ అంటే గుమ్మడి గింజల పప్పు వీరి కణాల ఉత్పత్తికి కానీ అనేక రకాలుగా ఇమ్యూనిటీకి చాలా చాలా మేలు చేస్తుంది అన్నాం కదా. ఆ జింక్ అనేది గుమ్మడి గింజల కంటే కూడా ఇంకొక మిల్లీగ్రామ్ ఎక్కువే ఉంది ఈ నల్ల నువ్వుల్లో. గుమ్మడి గింజల్లో దగ్గర దగ్గర ఏడున్నర మిల్లీగ్రామ్స్ జింక్ ఉంటే ఇందులో ఎనిమిది పాయింట్ ఆరు మిల్లీగ్రాముల జింక్ ఉందన్నమాట. అందుకని దానికంటే ఇది ఎక్కువ ఉంది. ఈ నల్ల నువ్వులను వాడుకుంటే ఈ రెండు ప్రయోజనాలు మనకు ప్రత్యేకంగా లభిస్తాయి. ఒకటి కాల్షియం, రెండు ఇది. కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కూడా ఎముక నిర్మాణానికి అతి ముఖ్యమైన అవసరం. నువ్వులు అంటే కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ బాగా రిచ్ సోర్స్ అనమాట. అందుకని ఎముక పుష్టికి, దారుఢ్యానికి, కండ పుష్టికి చాలా చాలా మంచిది. మరి ప్రోటీన్ కూడా పద్దెనిమిది పంతొమ్మిది గ్రాముల ప్రోటీన్ కూడా నువ్వుల్లో ఉండే అవకాశం ఉంటుంది. చాలా మంచి లాభం అన్నమాట.
మరి నల్ల నువ్వుల్ని మనం ఎలా వాడుకుంటే మంచిది, అసలు తేడా చేయకుండా వేడి చేయకుండా అనే విషయానికి వస్తే చాలామంది నల్ల నువ్వులు వేడి చేస్తాయి అని అంటుంటారు. తెల్ల నువ్వులేమి నల్ల నువ్వులే వేడికి ఏమీ అట్లా కాదు, కానీ మనం మంచినీళ్ళు తక్కువ త్రాగటం వల్ల వేడి అనేది మనకు ఎక్కువగా అనిపిస్తుంది. కాబట్టి ఈ నువ్వుల్లో ఉన్న గుణం ఏమిటంటే, అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు ఆ నువ్వులుండ పెట్టడంలో గర్భాశయం లోపల కాస్త కదలికలు, ఈ కాంట్రాక్షన్స్ బాగా వచ్చి బ్లీడింగ్ రూపంలో ఆ ఎండోమెట్రియం పొరని కాస్త బయటికి రిమూవ్ చేసేసి తొలగించేసుకుని మళ్ళీ నార్మల్ అవ్వటానికి, ఆ మూమెంట్స్ని పెంచడానికి నువ్వులు బాగా ఉపయోగపడతాయి. అందుకని ఈ నల్ల నువ్వులు కూడా ఈ బ్లీడింగ్ సరిగా అవని వారికి, ప్రేగుల్లో కదలు వచ్చి రానట్టుండి పీరియడ్స్ బ్లీడింగ్ సరిగా అవని వారికి, ఇట్లాంటి వారికి కూడా నల్ల నువ్వులు ఆ సందర్భంలో వాడుకుంటే వాళ్ళకి ఆ బెనిఫిట్ వస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు ఎముక బలానికి, ఎదగటానికి పిల్లలకి వీళ్ళందరికీ నల్ల నువ్వులు అద్భుతంగా ఉపయోగపడతాయి. అలాగే మరి ఇమ్యూనిటీకి జింక్ కోసం నల్ల నువ్వులు, ఈ రెండు ఎంత కావాలి, ఈ రెండిట్లో ఎంత ఉన్నాయి అనేది మీరు ఒకసారి వింటే ఆశ్చర్యపోతారండి. మన బాడీకి జింక్ ఒక రోజుకి దగ్గర దగ్గర ఎనిమిది మిల్లీగ్రాములు కావాలి. కానీ వంద గ్రాములు నల్ల నువ్వుల్లో ఎనిమిది పాయింట్ ఆరు మిల్లీగ్రాములు జింక్ ఉంటుందన్నమాట. మిగతా వాటిలో ఉంటుంది కానీ ఇంత ఎక్కువ మొత్తంలో ఉండదు. కాబట్టి ఇది బెస్ట్ సోర్స్ అనమాట. కాల్షియం తీసుకుంటే రోజుకి మనకి నాలుగు వందల యాభై మిల్లీగ్రాములు పెద్దలకు కావాలండి. ఎదుగుదల వయసులో ఉండే పిల్లలకి ఆరు వందల మిల్లీగ్రాములు కావాలి. గర్భిణీలకి బాలింతలకి మనకు సుమారుగా తొమ్మిది వందల మిల్లీగ్రాములు కాల్షియం అవసరం ఉంటుంది. కానీ వంద గ్రాముల నల్ల నువ్వుల్లో పదహారు వందల అరవై నాలుగు మిల్లీగ్రాముల కాల్షియం ఉంది కాబట్టి ఒక పాతి గ్రాములు ఇంత చిన్న ఉండ నల్ల నువ్వులు ఉండ తీసుకుంటే రోజు మొత్తానికి కాల్షియం ఫాస్ఫరస్ శుభ్రంగా వెళ్ళిపోతుంది అనమాట. అంటే అంత ఎక్కువ సోర్స్ ఉంది కాబట్టి ఇటు ఇమ్యూనిటీ కోసం కూడా అట్లా వెళ్ళిపోతుంది. ఈ నల్ల నువ్వులు కూడా నానపెట్టి గ్రైండ్ చేసి ఆ పాలు తీసి వంటల్లో కూడా పోసుకోవచ్చు కావాలంటే ఎప్పుడన్నా. నల్ల నువ్వులను వేపించి పొడి చేసి కూరల్లో పొడి కింద కూడా నల్ల నువ్వులు వాడుకోవచ్చు. అలాగే నల్ల నువ్వులను కూడా వేపించేసి కాస్త చెరుకు రసాన్ని మరిగించి చెరుకు పానకంలా చేస్తాం కదా, దాంతో కాస్త అచ్చులాగా కూడా జిగురుగా అయినప్పుడు ఇన్ని వేసేసి నల్ల నువ్వులు అచ్చు కూడా చేసుకుని పిల్లలకి కానీ పెద్దలు కానీ అట్లా కూడా వాడుకోవచ్చు. దోరగా వేపించిన వాటిని ఇట్లా చేసుకుంటే అది ఎక్కువ వాల్యూస్ పోకుండా ఉంటాయి, జింక్ లాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మనందరికీ తెల్ల నువ్వుల వాడకంలో బాగా అలవాటు అయిపోయి ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి కూడా నల్ల నువ్వులు కూడా ఇలాంటి లాభాలు కలిగి ఉన్నాయి కాబట్టి వాడుకోవటానికి ప్రయత్నం చేయటం వల్ల అసలు నష్టమేముండదు, అన్ని లాభాలు ఉన్నాయి. ఇంకెక్కువ పోషకాలు తక్కువ ఖర్చులు వస్తున్నాయి కాబట్టి ఇలాంటి దాని కొరకు మీరు వాడుకోవచ్చు అనమాట. అంటే పూర్వం రోజుల్లో మనకి శనిపోవాలంటే నువ్వులు దానం చేయమంటారు. మనం దానం చేసిన నువ్వులన్నింటినీ పట్టుకెళ్ళి ఆ బ్రాహ్మలు బాగా తీసుకుంటారు. అందుకనే వాళ్ళకి ఎముక పుష్టి, మరి అట్లాగే మంచి కొవ్వులు ఉంటాయి కదా, అందుకని నిగనగలాడుతూ చర్మం కూడా అట్లా ఉండటానికి కానీ ఇమ్యూనిటీ బాగా. అసలు పూర్వం రోజుల్లో మా నాన్నగారు వాళ్ళు చెప్పేవాళ్ళండి, బ్రాహ్మలు అనేవారు అసలు హాస్పిటల్లో కనపడేవారు కాదంటండి.
ఎందుకంటే అనారోగ్యం రాకుండా ఇలాంటివన్నీ వాడేవారు కాబట్టి వాళ్ళకి అంత ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యం ఎక్కువ ఉంటుంది, అసలు జబ్బులు రాకుండా ఉంటాయని వాళ్ళ తాతల నుంచి ఉన్న మాటలట. అందుకని ఇలాంటి మంచి మంచి ఆహారాలన్నీ బాగా తినే ఆచారం అట్లా ఉండబట్టి ఆ రోజుల్లో అలా పెద్దలు చెప్పేవారు. కాబట్టి ఈ రోజుల్లో మనము కూడా ప్రతి ఇంట్లో ఇట్లాంటి నల్ల నువ్వులు పెట్టుకుని వంటల్లో కానీ ఈ రూపాయలు ఇట్లా వాడుకుంటే మంచిది. ఇప్పుడు వంద గ్రాముల పాలు తీసుకుంటే చిక్కటి పాలు, ఆవు పాలు నూట ఇరవై మిల్లీ గ్రాముల కాల్షియం, నీళ్లు కలిపిన గేదె పాలు కూడా వంద గ్రాములు తీసుకుంటే నూట ఇరవై మిల్లీ గ్రాముల కాల్షియం. కానీ వంద గ్రాములు నల్ల నువ్వుల్లో తీసుకుంటే పదహారు వందల అరవై నాలుగు. ఎన్ని ఎక్కువ రెట్లు పాల కంటే నల్ల నువ్వులు కాల్షియం విషయంలో ఆలోచించండి. పాల రేట్ ఎంత ఎక్కువ అండి ఈ రోజుల్లో, అసలు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు లీటర్ ఖర్చు పెట్టాల్సి వస్తున్నది కదా. ఎక్కువ మంది కాల్షియం కోసమే పాలు వాడుతున్నారు. ఇప్పుడు నల్ల నువ్వులు వాడుకుంటే ఇక పాలు కొనాల్సిన అవసరం కూడా కాల్షియం కోసం లేదు. కాబట్టి మీరు పిల్లలకు కానీ ఇంట్లో పెద్దలకు కానీ నల్ల నువ్వులు ఇట్లా ఇన్ని రూపాల్లో వాడుకుంటే మంచిదని, కాల్షియం బెస్ట్ సోర్స్గా, జింక్ బెస్ట్ సోర్స్గా, నెంబర్ వన్ ఈ రెండు రిచ్ సోర్స్గా నల్ల నువ్వులు ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.